హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో వింతలు, ఎన్నో రకాల ఆ, జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క దేశం ఒక్కొక్క అద్భుతాలను సృష్టిస్తూ ఉంటుంది ఆ, మనకు పరుగులు తీస్తున్నటువంటి ఈ ప్రపంచంలో. అయితే ఆ, సౌదీ అరేబియా కూడా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్కై స్టేడియాన్ని నిర్మించబోతోంది. దాదాపుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల అడు అడుగులు భూమికి అంత హైట్లో స్కై స్టేడియాన్ని నిర్మించబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఫొటోస్ అవన్నీ కూడా నేను మీకు సైడ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఎందుకు ఈ రకంగా వాళ్ళు చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆ, సౌదీ అరేబియాలో స్కై స్టేడియం, ప్రపంచంలోనే మొట్టమొదటి స్కై స్టేడియాన్ని సౌదీ అరేబియా నిర్మించాలని చూస్తుంది. సౌదీ తన భవిష్యత్తు నగరం ది లైన్లో నిమెన్ స్టేడియంని అనే ఆ, స్టేడియాన్ని నిర్మించబోతుంది. నిమెన్ నిమెం రెండు వే రెండు వేల ముప్పై రెండు నాటికి ఇది ప్రారంభి ప్ర- ప్రారంభిస్తారంట. అంటే ఆ, రెండు వేల ముప్పై నాలుగులో ఫిఫా ప్రపంచ కప్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఆ, ఈ స్టేడియం భూమికి మూడు వందల నుంచి యాభై నుంచి నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉండనుందంట. సో ఎంత పెద్ద స్టేడియం అంటే అసలుకి ప్రపంచంలో ఇప్పటి వరకు అంటే మనం మామూలుగా ఆ, ప్రపంచ కప్పులైనా ఏ ఏ స్టేడియం క్రికెట్లో ఏ స్టేడియం అయినా మనం భూమి మీదనే ఆడుతూ ఉంటాం. ఆ, ఆకాశమే హద్దుగా ఒక స్కై స్టేడియాన్ని నిర్మించాలంటే అసలు ఆలోచన రావడం, ఆ ఇంజనీర్ల గొప్పతనం, లేదంటే ఆ- ఒకవేళ నిర్మించాలని ఆ దేశానికి ఆ ఆలోచన రావడం అనేది అదొక సాహసోపేతమైనటువంటి ఆలోచనగానే మనం చెప్పొచ్చు. దీన్ని రెండు వేల ముప్పై రెండులో ప్రారంభిస్తారంట. రెండు వేల ముప్పై నాలుగు కంప్లీట్ చేసి ఆ సందర్భంలో ప్రపంచ కప్పు, ఫిషా ప్రపంచ కప్ మ్యాచ్లకు దీన్ని వేదిక చేయాలనే ఒక ఆలోచనతో సౌదీ ప్రభుత్వం, సౌదీ అరేబియా ఈ రకంగా ముందుకెళ్తా ఉంది. మనం ఈ ప్ర ఈ భూమండలం పైన ఉన్నటువంటి దేశాల్లో ఎన్నో దేశాలు ఎన్నో రకాల ఆ, అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో స్కై స్టేడియం ఇప్పటివరకు మనం ఎక్కడా వినలేదు, చూడలేదు, భవిష్యత్తులో మనం చూస్తాను, అది సౌదీ అరేబియాలో. ఆ, సో దానికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలతో నిర్మిస్తారు ఏంటి అవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో మనకు తెలిసే అవకాశం అయితే ఉంది. ఆ సౌదీ అరేబియాకి సంబంధించి ఈ స్కై స్టేడియానికి సంబంధించినటువంటి ఫొటోస్ వాళ్ళు విడుదల చేశారు. ఆ ఫొటోస్ అవన్నీ కూడా ఆ, మీకు నేను ఆ, పోస్ట్ చేయడం జరుగుతుంది.